జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం గురువారం 23 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:15, సూర్యాస్తమయం సాయంత్రం 5:45. తిథి విదియ రాత్రి 10:47 వరకు, తదుపరి తదియ. వారం బృహస్పతి, నక్షత్రం విశాఖ, రేపు తెల్లవారుజామున 4:44 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. యోగం ఆయుష్మాన్, రేపు తెల్లవారుజాము 4:58 వరకు, తదుపరి సౌభాగ్య. కరణం బాలవ, ఉదయం 9:31 వరకు, తదుపరి కౌలవ, రాత్రి 10:47 వరకు, తదుపరి తైతుల. వర్జ్యం ఉదయం 8:09 నుండి ఉదయం 9:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి ఉదయం 10:51 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:41 నుండి మధ్యాహ్నం 3:27 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:26 నుండి మధ్యాహ్నం 2:53 వరకు. యమగండం ఉదయం 6:17 నుండి 7:41 వరకు. గుళికాకాలం ఉదయం 9:07 నుండి ఉదయం 10:34 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:39 నుండి తెల్లవారుజామున 5:27 వరకు. అమృత గడియలు సాయంత్రం 6:56 నుండి రాత్రి 8:44 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:37 నుండి మధ్యాహ్నం 12:23 వరకు. ఈరోజు రాశి ఫలాలు. గురువారం 23 అక్టోబర్ 2025 మేషరాశి. కొన్ని వ్యవహారాలలో సొంత నిర్ణయాలు అంతగా కలిసిరావు. చేపట్టిన పనులు ముందుకు సాగవు. వ్యవహారాలు సాదాసీదాగా సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి ఉండదు. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ యత్నాలు చేస్తారు. వృషభ రాశి. వ్యాపారంలో ఆశించిన పురోభివృద్ధి కలుగుతుంది. చేపట్టిన పనుల్లో శ్రమ ఫలిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. నూతన కార్యక్రమాల శ్రీకారం చుడతారు. కొన్ని వ్యవహారాల్లో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మిథున రాశి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. దూర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో నూతన ఉత్సాహాలతో ముందుకు సాగుతారు. విందు వినోదాది కార్యక్రమాలు ఆహ్వానాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు నష్టాలకు మిగులుస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేస్తారు. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. ఉద్యోగాలలో అధికారుల నుండి సమస్యలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు పనిచేయవు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. సింహరాశి. చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి.
పనుల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువుల నుండి రుణ ఒత్తిడులు అధికమవుతాయి. నిరుద్యోగులు నిరుత్సాహం తప్పదు. దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. కన్యారాశి కుటుంబ సభ్యులలో శుభకార్యాలతో పాల్గొంటారు. వివాదాలకు సంబంధించిన కీలక సమాచారం సేకరిస్తారు. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వ్యాపార ఉద్యోగాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. తులారాశి వృత్తి వ్యాపారాలు కొంత నిరాశపరుస్తాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. ఉద్యోగాల్లో అదనపు పనిభారం వలన తగిన విశ్రాంతి ఉండదు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులు ప్రతిబంధకాలు ఉంటాయి. వృశ్చిక రాశి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారాలు మరింత అనుకూలిస్తాయి. ఉద్యోగాల్లో అధికారుల అనుగ్రహం కలుగుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ధనస్సు రాశి చేపట్టిన పనులు నత్తనడకన సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయప్రయాసాలతో కానీ పూర్తి కావు. వ్యాపారంలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని ఇబ్బందులు తప్పవు. బంధుమిత్రుల నుండి ఒడిదుడుకులు అధికమవుతాయి. ఆధ్యాత్మిక చింతన అధికమవుతుంది. మకర రాశి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతానానికి నూతన విద్యావకాశాలు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుంభరాశి ఉద్యోగాలలో ఆశించిన పదవులు పొందగలుగుతారు. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాలలో చికాకులు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు వింటారు. నూతన వాహన యోగం ఉన్నది. మీనరాశి వృత్తి వ్యాపారాలు ఆలోచన స్థిరంగా ఉండవు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగాలలో ఇతరుల నుండి ఊహించిన సమస్యలు ఎదురవుతాయి. నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసిరావు. వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు పండుగలు విశేషాలు. యమద్వితీయ భగని హస్త భోజనం. సూర్య భగవానునికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. వారు యమధర్మరాజు, యమునలు. యమునకు అన్నపైన విపరీతమైన ప్రేమాభిమానాలు చాలా ఎక్కువ. ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుని తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వారు వెళ్ళలేకపోయారు. ఒకసారి కార్తీక మాస విధియ రోజున సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరి సోదరుడు కలుసుకోవడంతో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు వారు యమునని ఏదైనా వరం కోరుకోమన్నారు. ఆమె ఈ కార్తీక శుద్ధ విధియనాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరునికి ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న ప్రతి వారికి అపమృత్యు దోషం అంటే అకాల మరణం లేకుండా ఉంటుందని, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలిచ్చారు. భగని అంటే సోదరి అని అర్థం. హస్త అంటే చేయి అని అర్థం. భగని హస్త భోజనం.
తోబుట్టువుని ఇంట్లో భోజనం చేసేది భగని హస్త భోజనం. భగని హస్తం భోజనం చేసిన సోదరుడు సోదరికి చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఇతర కానుకలిచ్చి సంతృప్తిపరచి ఆశీస్సులు అందించాలి.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ శుభములనొసగే తండ్రి శుభములనొసగే దేవ శుభములు కోరుమయ స్వామి విజయములు సగుమయ.